మరి అధికమైన సత్ప్రవర్తన నేను మీకు ఇస్తాను. మునుపటి కంటే మరి అధికమైన సత్ప్రవర్తన నేను మీకు ఇస్తాను. ఇప్పుడు మీరు నా కట్టడలను అనుసరించే వారుగా నేను మీకు నేను చేయుదును. ఆ మాట గమనించండి. I will make you as the people who will follow my statutes. ఇరవై ఏడవ వచనం, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొనే వారిగాను మిమ్మును I will make you, నేను మిమ్మల్ని చేస్తా. ఏదైతే కట్టడలను ఆజ్ఞలను మీరు గైకొనక పోయినందుకు గాను డెబ్బై సంవత్సరముల శిక్ష అనుభవించారో, ఇక మీదటి శిక్ష మీరు అనుభవించకున్నట్లుగా కఠినత్వము చేత రాతి గుండెల చేత ఆజ్ఞలను ధిక్కరించకుండా ఉండునట్లుగా నేను మీకు ఆజ్ఞలను అనుసరించే మెత్తని హృదయం మీకు ఇస్తాను. తద్వారా మీ స్వభావము మునుపటి వంటిది కాదు, మరి అధికమైన శ్రేష్టమైన స్వభావము ప్రవర్తన మీకు కలుగుతుంది. దీనికి అనుసంధానంగా ఒక వచనం చదువుదాం. ఆ రూతు గ్రంథానికి రండి. రూతు విషయంలో బోయజు ఒక మంచి మాట అన్నాడు. ఏమన్నాడు? నే మునుపటి సత్ప్రవర్తన కంటే, ఏమన్నాడు? రూతు గ్రంథము బోయజు రూతు మూడో అధ్యాయంలో చూడండి. ఆ మునుపటి సత్ప్ర మూడు పది, రూతు మూడు పది. అతడు నా కుమారి
యెహోవా చేత నీకు ఉదయించిన కొద్ది వారినే గాని గొప్ప వారినే గాని యవ్వనస్తులను వెంబడింపబడుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే
ఆ ఆ ఉమ్ ఉమ్ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన మరి ఇప్పుడు చెప్పండి, మరి అధికమైనది ఏది ఏమి కావాలి మనకి? మరి అధికమైన డబ్బు, మరి అధికమైన బంగారము, మరి అధికమైనటువంటి పట్టుచీర, మరి అధికమైన వీటన్నిటికంటే మొట్టమొదటి the desirable thing ప్రభువా, మునుపటి కంటే మరి అధికమైన సత్ప్రవర్తన నేను కలిగి ఉందునుగాక. Much more righteous behaviour, conduct, మరి అధికమైనటువంటి ఎక్కువైన సత్ప్రవర్తన ప్రభు తన ఆత్మచేత మనకు అనుగ్రహించగలడు. అందుకని ఆ వచనం మీరు గుర్తుపెట్టుకోవాలి. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను విధులను ఆచరించు వారిగా నేను మిమ్మును చేసేది. అప్పుడు మనకు లభించేది ఏమిటంటే మరి ఎక్కువైన సత్ప్రవర్తన. దయగల దేవా, నా జీవితంలో దయగల మీ ఆత్మ నాకు సమృద్ధిగా పరిచర్య చేసి నీ లేఖనముల అనుసరణ కలిగిన వాడనై, నీ ఆజ్ఞలను గైకొన్న వాడని, విధులను గైకొనే వాడనై దాననై ఎక్కువైన సత్ప్రవర్తన కలిగి లోకం ఎదుట క్రీస్తును ప్రదర్శించుదునుగాక. ఇట్టి సాక్ష్యం, ఇట్టి కితాబు నేనును పొందినట్లుగా మరి ఎక్కువైనది సత్ప్రవర్తన నాకు కలుగచే. ఒక ఆంటీ అంటున్నారు, ఆ ఇంటిని దర్శించడానికి పోతే, అయ్యా ఈమెను గురించి నేను పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు వినిన దానికంటే ఈ ఇంటికి వచ్చిన ఈ ఆరు సంవత్సరాలలో ఈ ఆరు సంవత్సరాలలో ఈ ఇంటికి వచ్చిన ఈ ఆరు సంవత్సరాలలో ఈమె నా కన్నీటి ప్రార్థనల ద్వారా ఆమె తన వ్యక్తిగత జీవితపు భక్తి బట్టి నేను ఖచ్చితంగా చెప్పగలనయ్యా, అప్పటికంటే ఇప్పుడు మరి ఎక్కువైన ఆ భక్తి ఆమెకున్నదాన్ని ఖచ్చితంగా చెప్పగలను. అప్పుడు వారు చెప్పిన దానికంటే ఇప్పుడు నాకు చాలా ఎక్కువ కనబడుతుంది. మరి ఎక్కువైన ప్రార్థనా జీవితం, మరి ఎక్కువైన సాత్వికం, మరి ఎక్కువైన విధేయత, మరి ఎక్కువైన అణకువ, మరి ఎక్కువైన ఆత్మీయత నేను చూడగలుగుతున్నాను అని సాక్ష్యం ఇస్తుంది. పండు ముసలామె కుర్చీలో కూర్చొని ఆ సాక్ష్యం ఆ ఇంటిలోనికి వచ్చినటువంటి ఆ కోడలను గురించి అంటుంటే, అబ్బా ఎంత మంచి సాక్ష్యమో. నీ డ్యూటీలో, నీ ఆఫీస్లో, నీ ఇంటి బయట, నీ సంఘములో మరి ఎక్కడ కలిగి ఉన్న బోయజ్ రూతును గూర్చి ఇచ్చిన సాక్ష్యము వంటి సాక్ష్యం నీవు నేను పొందుట ఆవశ్యకం. She is much more righteous than before. He is much more holier than before. మునుపటి కంటే మరింత పరిశుద్ధత, మునుపటి కంటే మరింత ఆత్మీయత. కనుక మరి ఎక్కువైనది ఆయన దయచేయగలడు. అది ఏమిటి అనంటే ఆత్మీయత లేక సత్ప్రవర్తన, సాక్ష్యం. ఇందుకొరకై ప్రార్థనాపూర్వకంగా ప్రభువుకు మనము అప్పగ ఇటు సాక్ష్యం పొందినట్లుగా జీవిద్దాం. మరి ఎక్కువైన సత్ప్రవర్తన. రెండవది మునుపటి కంటే అధికమైనది. దినవృత్తాంతముల గ్రంథం, దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం, దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదవండి బిగ్గరగా త్వరగా.
ఇశ్రాయేలు వారు సైన్యమునకు నేనిచ్చిన రెండు
ఇశ్రాయేలు వారి సైన్యమునకు నేను ఇచ్చిన రెండు వందల మనుగుల వెండికి ఏమి చేసేదమని అడిగినందుకు, గమనించండి, దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడు అని ఆ దైవజనుడు ప్రత్యుత్తరము ఇచ్చెను. If you obey, God can give much more than this. సందర్భం క్లుప్తంగా చెప్తాను. యుద్ధానికి బయలుదేరాలి, యుద్ధం సంభవించింది. యుద్ధం సంభవించగానే ఈ రాజు ఇప్పుడు ఎలాగా నాకున్న సైన్యం నాకున్న సామర్థ్యం సరిపోదే అని చెప్పి హైర్ హైర్ చేసుకున్నాడు, అద్దెకు తెచ్చుకున్నాడు పరాయి సైన్యాన్ని, మరొక దేశపు సైన్యాన్ని అద్దెకు తెచ్చుకున్నాడు. ఆ అద్దెకు తెచ్చుకోవడానికి గాను ముందు కొంత అడ్వాన్స్ పే చేశాడు, కొంత అడ్వాన్స్ వారికి పే చేశాడు. మరి తన తరపున యుద్ధం చేయాలి కదా, అంటే తను పేమెంట్ చేయాలా లేదా, దానికి పే చేశాడు కొంత డబ్బు, కొంత ఎంత ఏమి ఇచ్చాడంట, రెండు వందల మనుగుల వెండి వారికి ఇచ్చాడు. అయితే ఇప్పుడు ప్రవక్త వచ్చి అంటాడు, వద్దు వద్దు, నువ్వు వారిని పంపించే. ఏమన్నాడు? వారిని పంపించే. దేవుడు నీకున్న సామర్థ్యముతోనే, నీకున్న శక్తితోనే నీకు విజయమైపోతున్నాడు. వారి సహాయం నీకు అవసరం లేదు, వారి తోడు నీకు అవసరం లేదు. దేవుడు నీకు విజయమైపోతున్నాడు, వాళ్ళని పంపించే అన్నాడు. అని అంటే ఇప్పుడు ఈ రాజు అంటాడు, అట్టెట్టా అంటావయ్యా, ఇప్పుడు వాళ్ళని పంపించేస్తే ఇది రిటర్న్ రిటర్న్ పాలసీ లేదు, రీఫండ్ పాలసీ లేదే, మరి నేను ఇచ్చింది ఏమవుతుంది? అర్థమైంది కదా సందర్భం? రీఫండ్ లేదండి. రీఫండ్ ఉండుంటే ఆ ప్రవక్త వచ్చాడండి, మిమ్మల్ని యుద్ధానికి తీసుకుపోవద్దు అంటున్నాడు, దేవుడు మాకు విజయం ఇస్తాడంట, మళ్ళీ ఇచ్చేయండి అంటే అబ్బే అలా కుదరదు అంటాడు. ఏ అప్పుడు ఈ ప్రవక్తను అడిగాడు, ఏం చేయమంటావు మరి, ఇచ్చేసాను కదా అని అంటే అప్పుడు ప్రవక్త అంటున్నాడు, తొందరపడకు, అది కోల్పోతానో నష్టపోతానో నువ్వు ఏమాత్రం కలవరపడద్దు, దానికంటే మరి ఎక్కువ దేవుడు నీకు ఇవ్వగలడు. Don't worry about what you are, what you have paid, what you are leaving, what you are given. నువ్వు ఇచ్చేసావు, వదిలేసాయి, దాని గురించి చింతపడకు, తిరిగి అది ఎవరని బాధపడకు, దేవుడు మరి ఎక్కువ నీకు ఇయ్యగలడు. ఇప్పుడు రాజు ఏం చేయాలి మరి ఎక్కువ పొందాలంటే చెప్పండి? ప్రవక్త చెప్పిన మాటకు విశ్వసించాలి. విశ్వసిస్తే విశ్వాస విధేయత కపుల్, విడదీయరాని జంట. కాబట్టి విశ్వసించాడు, విధేయత చూపించాడు, దేవుడు మరి ఎక్కువ అతనికి దయచేశాడు. కనుక మొదటిది మరి ఎక్కువ సత్ప్రవర్తన. దేవుని ఆత్మకు నీవు అప్పగించుకుంటే ఆయన నీకు అనుగ్రహిస్తాడు. మరి ఎక్కువైనటువంటి ఐశ్వర్యం, మరి ఎక్కువైన సమృద్ధి, much more abundancy God can give, he is able to give if you obey, trust and obey. నువ్వు నమ్మి లోబడగలిగితే మరి ఎక్కువ సమృద్ధి, సంపద దేవుడు నీకు దయచేయగలడు, నేను నష్టపో. మూడవది దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం చివరి వచనాల్లో రండి. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం తీసారా అండి? Late comers. ఆ దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం చివరి వచనాలలో ఇక్కడ ఒక మాట చూడండి. దేవుడు ముప్పై ఆరో వచనము, ముప్పై ఆరో వచనము. సరే, వచనమంతా చదువుదామా బిగ్గరగా కలిసి చదవండి అమ్మా, బిగ్గరగా చదవండి. రవి లైట్స్ ఏనా? లైట్స్ నా మంత్రులను నా క్రింది అధిపతులను నా యొద్ద ఆలోచన చేయుచు వచ్చిరి. నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరి ఎక్కువ మరి ఎక్కువ ఘనత నొంది తిని. ఎప్పుడు అనంటే నన్ను నేను కాక దేవునిని గొప్ప చేసిన నాడు. సందర్భం క్లుప్తంగా వివరిస్తాను. ఈ రాజు, బబులోను రాజు, ఒకరోజు సాయంకాలం తన ప్రాకారమే తిరుగుతూ, ఆహా, ఈ ప్రాకారము, ఈ భవనాలు, ఈ రాజ్యము ఇదంతా కూడా నాదే, నేనే కట్టించాను, నా ఘనత కొరకు, నా గొప్ప కొరకు, నా జ్ఞానముతో, నా సామర్థ్యముతో అంటూ తనకు కలిగిందంతా చూసుకుంటూ తనను తానే పొగుడుకుంటూ తనను తానే స్తుతించుకుంటున్నాడు. సెల్ఫ్ ప్రైజింగ్, సెల్ఫ్ ఎగ్జాల్టింగ్. తనను తానే పొగుడుకుంటున్నాడు, స్తుతించుకుంటున్నాడు, అతిశయిస్తున్నాడు. వెంటనే స్వరం వచ్చింది, సందర్భం నెరవేరిపోయింది ఆ కలభావం. ఏమిటి? అడవులలోనికి అతన్ని తోలేశారు. అంతకుముందు కలభావం ఉంది కదా, తోలేశారు. ఇంకా అడవుల్లోకి పోయాడు. అడవుల్లోకి పోయి ఏం చేస్తాడండి? చెప్పాలి చకచక, మీకు తెలిసిన సందర్భాలు నోరు పలకాల. నేను కోపం ఉందా రెండు వారాలు లేనని? నేను పలకట్లేదు మరి. రెండు వారాలు అక్కడికే పోలేదండి. ఓ వారం పులిగడ్డ పోయినా పరిచర్యకి, ఒక వారమే ఆడికి పోయింది. అందుకే రాత్రి రాత్రి వచ్చేసిన, మళ్ళీ మూడో వారం వరకు ఉండలేక. పలకండి. ఇక అడవుల్లోకి పోయిన తర్వాత ఏం చేస్తాడంటే పశువుల వలె గడ్డి తింటున్నాడు, ఆ పక్షుల వలె ఈకలు పెరిగిపోయినాయి, గోళ్ళు పెరిగిపోయినాయి, పశుప్రాయుడైపోయాడు. అయితే ఒక సమయం వచ్చింది, ఇక్కడ ఒక మంచి మాట రాబడింది, నాకు బుద్ధి, నా బుద్ధి మరలా నాకు వచ్చెను. అక్కడ ఇంగ్లీష్లో ఒక మాట మంచిగా ఉంటుంది, when I came to sense. తిరిగి నా వాస్తవతలోనికి నేను వచ్చినప్పుడు, తిరిగి నా స్పృహలోనికి నేను వచ్చినప్పుడు, తిరిగి నేను పశ్చాత్తాపములోనికి వచ్చినప్పుడు, ఒప్పుకోలులోనికి వచ్చినప్పుడు, నా అహంకారాలు విడిచిపెట్టి, నా గర్వాలు విడిచిపెట్టి, నా అతిశయాలు విడిచిపెట్టి, నన్ను నేను పొగుడుకునేది విడిచిపెట్టి ఆకాశమందున్న దేవుడే స్తుతినొందదగిన వాడు, ఆయనే గొప్పవాడు, ఆయనే రాజు, ఆయన ఎవరినైనా కుర్చీ ఎక్కించగలడు, ఎవరినైనా కుర్చీ దించగలడు, అన్ని ఆయన చేతిలో ఉన్నాయని ఆయనను ఎప్పుడైతే పొగిడానో ఆ వెంటనే దేవుడు మళ్ళా తీసుకొని వచ్చాడు. తీసుకొచ్చి ముందేముందో అదే అన్నాడా? అనలే. ఏం చేశాడు చెప్పండి? ముందుటి కంటే మరి ఎక్కువ ఘనత ఇచ్చాడు. దేవునికి చెందవలసిన మహిమ దేవునికి ఆరోపించకుండా మనకు మనం ఎప్పుడైతే ఆరోపించుకుని అతిశయిస్తున్నామో వెంటనే ఎక్కువైన ఘనత కాదు కదా, ఉన్నదానికంటే మరి తక్కువైనటువంటి దశలోనికి చేరిపోతాము. ఎప్పుడైతే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు, అధికారము, ఆధిపత్యము నీదే, కలిగినవన్నీ నీ వలననే అంటూ దేవునికి ఘనతను ఆరోపిస్తామో అప్పుడు మరి ఎక్కువైన ఘనత, much more exaltation, much more higher position, only because praising God, exalting him, exalting God himself, God alone. దేవునిని మాత్రమే ఘనపరిచినప్పుడు, హెచ్చించినప్పుడు, సమస్త మహిమానికి ఆరోపించినప్పుడు మరి ఎక్కువైన ఘనత నీకు ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడు. నాలుగవది దయచేసి రండి, యోబు గ్రంథం, యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం. మీకు గుర్తొచ్చి ఉండాలా ఈ పాటికి. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదో వచనం. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదో వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు ఆ రెండంతల యోబు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసి. యోబు ఏం ఎక్స్పెక్ట్ చేశాడు? రండి ముందు అధ్యాయాలకు వెళ్దామని ఇందాక ప్రస్తావించాను కదా. యోబు ఏం ఆశపడ్డాడంటే పూర్వ ఇరవై తొమ్మిది రెండు, యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం. యోబు ఇంకొకసారి ఉపమాన రీతిగా ఇట్లా నేను పూర్వకాలమున ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు. ఇప్పుడు చెప్పండి, పూర్వకాలమున ఉన్నట్లు ఉంటే చాలు అనుకున్నది యోబు. కానీ దేవుడు చేసింది ఏంటి? ఇక్కడ ఏం రాబడింది? నలభై రెండు పది చివరిలో, పూర్వము కలిగిన దానికంటే, పూర్వము కలిగిన దానిలా ఉంటే చాలు అనుకుంటే దేవుడు ఏమంటాడు అంటే, యోబు ఏమనుకున్నాడంటే ఆ ఎంతమందిని కోల్పోయానో అంతమందిని ఇస్తే చాలు.
కానీ దేవుడు ఏమన్నాడు? దానికంటే అధికముగా. అయితే ఇక్కడ ఒక మాట గమనించండి, ఎప్పుడు ఎప్పుడు మరి అధికముగా ఆశీర్వాదము, మరి అధికమైన క్షేమ స్థితి ఎప్పుడు అని అంటే గమనించండి ఇక్కడ ఒక మాట, నలభై రెండో అధ్యాయము ఆరో వచనం, కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాప పడుచున్నాను. ఈ పశ్చాత్తాపములో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, నీవు చేసినదంతా కూడా ఉద్దేశముతోనే చేశావని నేను తెలుసుకోలేకపోయాను. నీవు ఉద్దేశించింది ఏది కూడా నిష్ఫలము కానేరదని ఇప్పుడు నాకు అర్థమైంది. అసలు నీవు ఉద్దేశించింది ఏంటో నాకు అర్థం కాక కకావికలమైపోయాను. I was not able to grasp or understand, identify your purpose in doing all these things contrary to my life. అందుకుగానే నా జీవితంలో నిన్నైతే దూషించలేదు, కానీ చాలా విషయాలలో నేను నిన్ను ప్రశ్నించాను, దూషించలేదు. ఛాలెంజ్ వాజ్ ఫుల్ఫిల్డ్. కానీ ఛాలెంజ్ ఏంటి? నిన్ను విడిచిపెట్టేస్తాడు, దూషించేస్తాడు. యోబు దూషించాడా? దూషించలే. విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టలే. కానీ ప్రశ్నించాడు, ఎందుకు? ఇప్పుడు ఈ ఈ రభసంతటి మధ్య ఒక చిన్న ఆ చలుకు మీరు చూడాలా, ఒక మంచి అద్భుతమైన, దేవా I'm very sorry, నేను అండర్స్టాండ్ చేసుకోలే, ఈ పద్ధతులు అండర్స్టాండ్ చేసుకోలేకపోయాను, ఉద్దేశం అండర్స్టాండ్ చేసుకోలేకపోయాను, ఇప్పుడు నాకు అర్థమైంది అని అన్నాడు రెండవ వచనంలో. అవునా? అలాగైతే ఇంతవరకు నేను తిట్టిపోసావు కదా, ఎవరిని? ఎవరిని? ఈ ముగ్గురిని. ఎందుకు? వాళ్ళు నిన్ను విమర్శిస్తున్నారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు? లేదు లేదు, నీకు ఈ శ్రమ వచ్చిందంటే ఖచ్చితంగా నువ్వేదో ఒక తప్పు చేసే ఉంటావు అని అంటున్నారు. అంటుంటే ఈయనకేమొచ్చింది? యోబుకి కోపం ఎక్కువైపోయింది. చేయలేదన్న మరు నేను ఏం, నాకు గుర్తుండి నేను ఏ రీతిన కూడా ఏ కోసాన ఎక్కడ ఎవరికి అన్యాయం చేయలేదు, ఆహారం పెట్టకుండా మానలేదు, తలుపు వేసుకోలేదు, లేదా చేతులు ముడవలేదు, వస్త్రం ఇవ్వకుండా ఉండలేదు, ఇంకెన్నో చెప్పుకున్నాడు, చాలా చెప్పుకున్నాడు. ఏంటి మీరు నాలో తప్పు ఉందంటారు, నేను ఏ విషయంలో కూడా తప్పు చేయలేదు అని ఇక తన కోసం తను చెప్పుకుంటా ఉన్నాడు. కాబట్టి వారి మీద ఏమొచ్చిందంటే, విమర్శిస్తున్న వారి మీద యోబుకి ఏమొచ్చింది? కోపం వచ్చింది. ఓ సందర్భంలో ఏమో తెలుసా, మీరు పనికిమాలిన వైద్యులు అన్నాడు, మీరు పనికిమాలిన వారు అన్నాడు.
మీరు బాధకర్తలు అని అన్నాడు. ఇంకో సందర్భం అంటాడు, మీరు ఊరకుండుడి, నేను నేరుగా దేవునితో మాట్లాడుకుంటాను అన్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఓకే, ఇప్పుడు నా పర్పస్ అండ్ ప్లాన్ నీకు అర్థమైంది కదా, అలాగైతే అదిగో వాళ్ళను కూడా అనుమతించింది నేనే, ఇప్పుడు వాళ్ళని క్షమించి ప్రార్థన చేస్తావా? Why not? నీ దగ్గరే నేను క్షమాపణ అడుగుతున్నప్పుడు ఆ వాళ్ళు మాత్రం క్షమించకుండా ఉంటానా? ఎప్పుడైతే క్షమించి ప్రార్థన చేశాడో అక్కడ అందుకే వచనం రాబడింది, యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయగా తన క్షేమస్థితి తనకు మరలా వచ్చింది. అప్పుడు తన స్థితి మారిపోయింది. మన ఆత్మీయమైన స్టాండర్డ్ ఏ స్థా ఏ స్థాయిలో ఉండాలంటే, ఒక చక్కని మాట నాకు చాలా సంతోషం అనిపిస్తుంది, అయితే ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. The real ability is accepting, rejoicing in receiving every criticism, every criticism, every criticization must be accepted joyfully. It is the real ability of a Christian. నిజ క్రైస్తవుని సామర్థ్యం ఏంటి చెప్పండి? నిజ క్రైస్తవుని సామర్థ్యం ఏంటంటే విమర్శన సంతోషంగా స్వీకరించగలిగే స్థితి, తిరస్కారాన్ని ఆనందంగా పుచ్చుకోగలిగే సామర్థ్యం, ద్వేషాన్ని ఆహ్లాదంగా అంగీకరించగలిగే సామర్థ్యం నిజమైన క్రైస్తవుని సామర్థ్యమై ఉండాల. పొగడ్తలను, పురస్కారాలను, సన్మానాలను కాదు, పురస్కారాలను కాదు, తిరస్కారాలను అంగీకరించగలిగే సంతోషంతో చిరునవ్వు చెరగకుండా స్వీకరించగలిగేటువంటి సామర్థ్యం ఉంటే నిజమైన క్రైస్తవులమే. ఇప్పుడు యోబుకు ఆ స్థాయి వచ్చింది. అందుకే వారి కోసం ప్రార్థన చేస్తుంది. ఏమని చేస్తుంటాడు మీరు చెప్పండి? ప్రార్థన ఏమని ప్రా the the words of Job's prayer, what would be the words of Job's prayer? ఏమై ఉంటది? తన స్నేహితులు ముగ్గురు ఉన్నారు, ఇంతవరకు తప్పు చేసి ఉంటాను, తప్పు చేసి ఉంటావు, ఎక్కడో చేసి ఉంటావు, ఏదో చేసి ఉంటావు, ఏదో చేసి ఉంటావు, కుల్లబడి సరే ఇప్పుడు వాళ్ళ కోసం ఏం ప్రార్థన చేస్తుంటాడు? నేను అనుకుంటాను, దేవా నన్ను పరీక్షించేందుకు, నీ ఉద్దేశం నా జీవితంలో నెరవేర్చబడేందుకు ఈ నా స్నేహితులనే నన్ను బాధపరిచేవారిగా నీవు వాడుకునేందుకు నీకు స్తోత్రం, వీరిని దీవించండి.
వీరిని దీవించండి. అంతే. దేవుడు సంతోషపడిపోయాడు, ఇంకా ఆగలేకపోయాడు, ఇంకా చూడలేకపోయాడు. యోబుకు రెట్టింపు ఇచ్చేయకుండా ఆయన ఇంకా బిగబట్టుకోలేకపోయాడు. నీ నా జీవితంలో ఆత్మీయ ఔన్నత్య స్థాయికి మనము చేరుకోగలిగితే ఎంత మేలు. మనల్ని మనం దేవుని ఉద్దేశాలను అంగీకరించగలిగే స్థాయిలో, ఇతరులను క్షమించగలిగే స్థాయిలో నిలబడగలిగితే మరి అధికమైన క్షేమస్థితి ఖచ్చితంగా దేవుడు మనకు ఇస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఆ ముగ్గురికి వచ్చిందా, యోబుకు వచ్చిందా మరి అధికమైన క్షేమస్థితి? వారిని ప్రార్థించాడు, వారికి ప్రార్థన చేశాడు, అంతటితో వారు వెళ్ళిపోయారు. వారికి ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ అంతే ఉంది. అందుకే నేను ఒకసారి అడిగాను, నన్ను విపరీతంగా విమర్శించావు, చాలా సంతోషం. కావలసినంతగా నా పేరు చెడ్డ చేస్తావు, చాలా సంతోషం. చెప్పాల్సినంత చెడు నా కోసం చెప్పగలిగిన చోట్లంతా చెప్పావు, చాలా సంతోషం. ఇప్పుడు నీకేం మిగిలింది అని అడిగిన. నీకు ఇప్పుడు ఏం మిగిలింది, ఏం మిగిలింది అని అన్నాడు తెలుసా? రాత్రిపూట నిద్ర లేమి మిగిలింది, బీపీ మిగిలింది, షుగర్ మిగిలింది అన్నాడు. అంతే మిగిలింది నీకు. మరి నాకేం మిగిలింది? నేను చక్కగా నిలబడి ఉన్నాను, నా దేవుని అనుగ్రహం నా మీద ఉంది, నా దేవుడు నన్ను ఆశీర్వదించాడు, కృప చూపించాడు, నా కన్నీటిని నా దుఃఖాన్ని మార్చేశాడు. What you received? Nothing. కనుక వారు పొందుకునేది ఏముండదు. కానీ వారిని క్షమించగలిగితే, వారి కోసం ప్రార్థించగలిగితే, వారిని దీవించగలిగితే మారేది మనస్థితి, మారేది మనస్థితి. కాబట్టి మరి అధికమైన క్షేమస్థితి దేవుని ఉద్దేశం గ్రహించగలిగినప్పుడు, అంగీకరించగలిగినప్పుడు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం, ప్రభుకు అప్పగించుకుందామా? దేవా, మరి ఎక్కువ దయచేయగలవాడు, ఇశ్రాయేలులకు బబులోను చెర నుంచి విడిపించి తిరిగి ఇశ్రాయేలుకు రప్పించి మరి అధికమైనటువంటి సంతోషాన్ని వారికి అనుగ్రహించావు. మరి అధికమైన సత్ప్రవర్తన రూతు పొందుకున్నది. మరి అధిక అధి అధికమైనటువంటి ఐశ్వర్యం ఇశ్రాయేలు రాజు పొందుకున్నాడు. మరి అధికమైన క్షేమస్థితి, ఆశీర్వాదం యోబు పొందుకున్నాడు. You can give much more than before, Lord. మునుపటి కంటే మరి అధికమైనది నీవు ఇవ్వగలవు. అది నా విధేయత, నా విశ్వాసం మీద, నిన్ను ఘనపరచడం మీద ఆధారపడి ఉంది. నీ ప్రణాళికలు అర్థం చేసుకునే దాని మీద మరి అధికమైనది ఆధారపడి ఉంది. నేను దాన్ని పొందుకుందునుగాక.
అందుకొరకే నన్ను సిద్ధపరచండి. నేను నమ్ముతున్నాను, మరి అధికమైన మేలు, మరి అధికమైన సత్ప్రవర్తన, మరి ఎక్కువైన ఐశ్వర్యం, మరి ఎక్కువైన ఘనత, మరి ఎక్కువైన క్షేమస్థితి నాకును నీవు దయచేయగలిగిన నమ్మకమైన దేవుడవు. లోకం నేను కలిగిన దానికంటే మరి తక్కువ నేను కలిగి ఉండాలని కుట్రలు చేస్తున్నారు. నేను కలిగి ఉన్న దానికంటే మరి తక్కువ నాకు దక్కాలని లోకం ఆశిస్తుంది. నేను కలిగి ఉన్న దానికంటే మరి ఎక్కువైనది ఇవ్వగలిగిన వాడు నీవున్నావు.